మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దేవాయ నమః. కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో ఇక్కడ ఉన్నాము. గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి గుమ్మనూరు జయరాం గారి యొక్క చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ అధికారులు అందరూ కూడాను మా ఎమ్మెల్యే గారు అంతా సహకరిస్తూ ప్రజలందరూ కూడాను ఈరోజు మమైకమై ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి దేవస్థానము. ఇది ఈనాడు వెలిసినటువంటి దేవస్థానం కాదు. వ్యాసరాయల వారు శ్రీ కృష్ణదేవరాయల వారి విజయనగర సామ్రాజ్యాధికారం ఉన్నప్పుడు ఇక్కడ వ్యాసరాయల వారు ప్రతిష్ఠించినటువంటి దేవాలయం ఇది. ఇటువంటి దేవాలయం పవిత్ర పుణ్యక్షేత్రము ఎన్నో దశాబ్దాలుగా ఈ యొక్క అభివృద్ధికి నోచుకోకున్నటువంటి ఈ సమయంలో కూటమికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, అలాగే జనతా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ అందరం కూడాను ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ రోజు ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానము బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధికి నోచుకోబోతా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఇక్కడ వచ్చిన భక్తాదులకు ఎవరు కూడాను ఇక్కడ నిలవ ఇక్కడ ఉండడానికి ఇక్కడ కాటేజెస్ కానీ సౌకర్యాలు కానీ చాలా ఇబ్బందిగా ఉండింది. మరి ఈ రోజు మా ఎమ్మెల్యే గారి చొరవతోటి బ్రహ్మాండంగా వచ్చినటువంటి భక్తాదులకు అందరికీ వసతి కోసం ఎన్నో వసతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఇందులో పాల్గొనేటువంటి యాభై మంది హిందూ బంధువులకు అందరికీ కూడాను ఈ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం కసాపురం గ్రామ ప్రజల తరపున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ మా ఆంజనేయ స్వామి దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందుతూ ఈ దేశంలోనే ఒక ప్రఖ్యాతి పుణ్యక్షేత్రంగా వీళ్ళ విధాత జిల్లాలను చేసి చెప్పని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మాకందరికీ కూడా సహాయ సహకారాలు ఇచ్చినటువంటి గుమ్మనూరు జయరాం గారి సోదరుడైనటువంటి నారాయణ స్వామి అన్న గారికి, అలా సీనా సీనప్పన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి యాభై మంది ఎమ్మెల్యేలకి, I mean ప్రజాప్రతినిధులకందరికీ, ప్రజలకందరికీ కూడాను మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.